ఆత్మకూరులో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అలగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవము ఎంతో వైభవంగా జరిగింది. అందులో భాగంగా స్వామివారి కళ్యాణాన్ని ప్రతి శ్రవణ నక్షత్రం రోజు నిర్వహిస్తారు. అంతేకాదు, ప్రతి సంవత్సరం ఒక్కసారి ఆర్యవైశ్యులకి ఈ అవకాశాన్ని అందజేస్తారు ఆ ఆలయ కమిటీ. ఆ తుది దినం శ్రవణ నక్షత్రం రానే వచ్చింది. అది ఆషాఢ మాసంలో వచ్చింది. చాలా ఆనందకరం అసలుకి. ఆషాఢ మాసం అంటే శూన్య మాసం. మనసులు అన్నీ కూడా శూన్యమైపోవాలి, ఒక్క జ్ఞానమే కలగాలని భగవంతుణ్ణి వేడుకునే సమయం అన్నమాట. అంత పవిత్రమైన అంత పవిత్రమైన మాసం ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో శ్రీదేవి భూదేవి సమేతుడైన అలగనాథ స్వామి వారి కళ్యాణం జరగడం మాకెంతో ఆనందకరం. ఈ కళ్యాణాన్ని ఎందుకు చేస్తారంటే గ్రామం బాగుండాలని, అందరూ కూడా పాడి పంటలతోటి సుఖ సంతోషాలతోటి ఈ వర్ధిల్లాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అంతేకాదు, మనకు రాముల వారి తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి, తర్వాత వెంకటేశ్వర స్వామి జరుగుతూ ఉంటాయి. అన్నీ కూడా ఆయా గ్రామాలు బాగుండాలని సంకల్పంతో ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు పంతులు గారైతే మటుకు. ఈ కళ్యాణం చూడడానికి ఆర్యవైశ్యులతో పాటు అందరూ కూడా వచ్చారు. ఎంతో చక్కగా స్వామివారి కళ్యాణం అయితే తిలకిస్తున్నారు. అందరూ కూడా పెళ్ళిళ్ళకి ఎలా రెడీ వెళ్తామో అలాగా అందరూ కూడా స్వామివారి కళ్యాణానికి ముస్తాబయి అందరూ కూడా వచ్చేసారు. అసలుకి రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు ఈ కార్యక్రమాన్ని చూసేదానికి. స్వామివారి కళ్యాణానికి అందరూ కూడా తరలి వచ్చారు. అసలుకి ఈ ఆనందంతో ఆ ఆలయం మొత్తం కూడా నామస్మరణతో మోగిపోతుంది. అనగా అలగనాథ స్వామి ఇది చాలా పురాతనమైన ఆలయం. మళ్ళీ జీర్ణోద్ధరణ కావించారు. ప్రతి ఒక్కరికి కూడా భక్తి శ్రద్ధలతోటి స్వామి ఆలయానికి వాళ్ళ తోచిన సొమ్ముని ఇచ్చారు. ఎందుకంటే సంపాదించేది మనం కాదు, భగవంతుడు ఇస్తే మనం సంపాదిస్తున్నాం. ఆయన సొమ్ము ఆయన సొమ్ము ఆయనకే ప పెడుతున్నాం. అది అనుకొని ఇవ్వాలి. నేను సంపాదిస్తున్నాను, మేము ఇస్తామని గర్వాన్ని అందరూ వదిలేయాలి. ఎప్పుడైతే స్వామి నీ దయతో సంపాదించుకుంటున్నాం, నీ దయాదాశంలో బతుకుతున్నాం, నీ సేవకు మేము ఇచ్చేది ఎంత, నువ్వు సంపాదించు నువ్వు ఇచ్చే సంపాదనే కదా నీకు ఇచ్చేది అనుకొని ఇస్తే భగవంతుడు ఎప్పుడూ ఇస్తూనే ఉంటాడంట. పేరు కోసం ఎప్పుడూ చెయ్యకూడదు అని మా కాశీనాయన గారు చెబుతూ ఉంటారనమాట. అంత ఉంది. దీంట్లో ఎక్కడ కూడా పేర్లు మటుకు రాసుకోవడం భగవంతుడు తెలియదా ఎవరెవరు ఎంత ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తున్నాడు అని. ఇలాంటి మంచి విషయాలు కూడా పంతులు గారు అక్కడ చెప్పారన్నమాట. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఆత్మకూరులో ఎప్పుడూ జరుగుతున్నాయి. ఆధ్యాత్మిక పరంగా అయితే ఆత్మకూరు నిలవు అని నేను మరొకసారి చెప్తున్నాను. అయితే మటుకు అదే చూస్తున్న కొద్దీ చూడాలి చూడాలి అని ఉందన్నమాట. మన పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి, స్వామివారి పెళ్ళిళ్ళు కూడా అదే విధంగా జరిపించారు. అంత వైభవంగా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమాన్ని, స్వామివారి కళ్యాణాన్ని అయితే అటుపక్క ఇటుపక్క చూడకుండా భక్తి శ్రద్ధలతో అయితే చూస్తూనే ఉన్నారు. పెద్దలైతే మంచి మంచి మాటలు కూడా చెప్పాడు. ఆ మాటలు కూడా మీకు వినిపిస్తాను నేనైతే మటుకు. చూస్తున్నారు కదా, ఆ అలగనాథ స్వామి వారి వారిని అలగనాథుడు, వెంకటేశ్వర స్వామి తమ్ముడే ఈయన. వెంకటేశ్వర స్వామి కలియుగంలో ఎలాగా కలియుగ వైకుంఠుడు, ఈయన కూడా అంతే అన్నమాట మనకు. ఆహా, ఆనందమే ఆనందం కాదు, రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు కదా మీకైతే మటుకు. అలాగే నా స్వామి క కళ్యాణం చూస్తున్నారు. తిలకించని వాళ్ళు కూడా తిలకించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా గోవిందా గోవిందా, అందరూ కూడా బాగుండాలి. అంతేకాదు ఆడవాళ్ళైతే మా సౌభాగ్యాన్ని రక్షించు, పిల్లలైతే మా జీవితాలు మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లే విధంగా ఆశీర్వదించు తండ్రి అని అలగనాథ స్వామిని వేడుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా అంత వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కళ్ళు కూడా స్వామివారి పైనే ఉన్నాయి. చుట్టుపక్కల ఎవ్వరు కూడా చూడటం.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఈరోజు శ్రీదేవి భూదేవి అలగన స్వామి సమక్షంలో ఆర్య వైశ్యులు కళ్యాణ మహోత్సవమును చూస్తుంటే నేను ఏడున్నరప్పుడు ఏడు కాలప్పుడు నెల్లూరులో ఉన్నాను. వీళ్ళ కళ్యాణం చేసే కళ్యాణం చూడాలనే ఆతృతతో ఆ అలగనాథ స్వామి కూడా తొందరగా వచ్చేసేయమని చెప్పినందువల్ల, ఆయన దయ వల్ల మీరు చేసిన కార్యక్రమం నాకు ఎంతో ఇది మిమ్మల్ని చూస్తున్న ఆనందంగా ఉంది, ఆ ఆ కళ్యాణ మహోత్సవాన్ని చూస్తున్న ఆనందంగా ఉంది. ఈ ఆనందం కోసమే నేను వచ్చిన ఇక్కడ. నాకు ఆర్య వైశ్యులు అంటే నేను గౌరవం ఇవ్వడం కాదు, వేదాల్లోనే గౌరవించినారు. బ్రాహ్మణ, క్షత్రియ, ఆర్య, వైశ్య. మాది ఉందో లేదో మాది లేదు. మేము క్షత్రియులమా రెడ్లు, లేకపోతే శూద్రులమా? శూద్రులమే కావచ్చేమో, క్షత్రియ రెడ్లు రెడ్లు కాకపోవచ్చు. కానీ భగవంతుడు మీకు మాత్రం మూడో స్థానాన్ని కల్పించినారు. మీరంటే ఎందుకు ఇష్టం అంటే, ఆచరణలో కూడా నేను విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడిగా ఉన్నప్పుడు అత్యుత్తమ కార్యక్రమంలో మొట్టమొదటి కృష్ణ మందిరంలో ఆర్య వైశ్య స్త్రీలు వచ్చి చాలా సహకరించినందుకు మీకు ధన్యవాదాలు.
ఆర్యవైశ్య స్త్రీలను గౌరవించినారు. నేనేం చే నేను చేసే కార్యక్రమం నేను చేసినప్పుడు మీకు ధన్యవాదాలు తెలపాలా లేదమ్మా. రెండవది, మొన్న రాజకీయ వేదిక మీద నేను ఎక్కువ మాట్లాడకూడదు కానీ రామనారాయణ గారిని గౌరవించినప్పుడు స్త్రీలు అని అన్నాను, మిగతా పురుషులు చాలా బాధపడ్డారు. ఈరోజు పురుషులు స్త్రీలు ఇద్దరు సమానంగా ఉన్నారు కాబట్టి మీకు కూడా ధన్యవాదాలు, ఇద్దరికీ ధన్యవాదాలు. మళ్ళా మళ్ళా అవగాహన చేయడం బాగాలేదు. ఆ రోజు ఆ రోజు స్త్రీలు చాలా గౌరవించినారు, మీ అందరికీ ధన్యవాదాలమ్మా. నిండుగా స్త్రీలు బాగానే కనపడుతున్నారు, మీరు కళ కళకళలాడుతున్నారు. ఇలానే మీరు ఉండాలని కూడా కోరుకుంటా. నేను మీ కార్యక్రమం అంటే చూడాలా అనిపిస్తుందమ్మా. మళ్ళా మళ్ళా ఇలానే చేస్తూ ఉండండి ఈ కార్యక్రమాలు చూసి. తర్వాత ఈరోజు కూడా, ఈరోజు ఆ రోజు అలా రామనాయుడు కార్యక్రమం చూసినా ఈ రోజు కూడా అదే కార్యక్రమం అదే రకంగా ఆనందంగా కళకళలాడుతూ ఉన్నారు. కాబట్టి మళ్ళా మీ కార్యక్రమాలు చూడాలనేటువంటి భావనతో ఉండేటట్టు చేయమని, తర్వాత మీరు చేసేటువంటి ఈ పది రోజుల కార్య నవరాత్రుల కార్యక్రమంలో మీ దేవాలయానికి వచ్చినప్పుడు ఆత్మకూరులో చేసేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నంబర్ వన్గా చేస్తారమ్మా మీరు. కాబట్టి భగవంతుడు మీరు ఎక్కువగా మిగతా వాటికంటే కూడా ఎక్కువ ధనాన్ని భగవంతునికి సమర్పిస్తూ ఉంటారమ్మా. అందువల్లనే మిమ్మల్ని ఏం చేస్తారంటే వేదాల్లో మేము మాకు మూడో స్థానం ఇచ్చినారు, గ్రామాల్లో కూడా మా రెడ్లు వాళ్ళందరూ ఎక్కడో ఎడగనో ఎక్కడో ఉంటారు కానీ నడి నడువులోనే ఉంటారమ్మా. ఇందువల్ల భగవంతుడు మీకు మీరు ఆ స్థానాన్ని ఇస్తారు కాబట్టి భగవంతుడు కూడా మీకు ఆ స్థానం ఇస్తున్నాడమ్మా. కాబట్టి అమ్మ అంటున్నారు, మమ్మల్ని అయ్యన్నారు అనలేదేమో అంటారేమో, మిమ్మల్ని కూడా అంటానయ్యా ఒకసారి అయినా అంట. ఎందుకంటే బాగా బాగా దాంట్లో ఒక వేదాల్లో కూడా ఉండేదంటే తల్లి తండ్రి అన్నారు కానీ తండ్రి తల్లి అనలేదు కాబట్టి వాళ్ళు అంటున్నారు, మీరు కోపడబాకండి. కాబట్టి ఇదే విధంగా కళకళలాడుతూ ఉండాలని అలగనాథ స్వామి పేదోడమ్మ. ఎట్లా పేదోడు అంటారు చెప్పమంటారా? సాయిబాబా కాడికి పోతారు, ఆయన ఏదో వరాలు ఇస్తారంటారు. వెంకటేశ్వర స్వామి కాడికి పోతాడు, ఆయన వరాలు ఇస్తారంటారు. వెంకటేశ్వర స్వామి కాడికి పోతాడు, ఇస్తారంటారు. కాశీనారాయణ పోతాడు, ఇస్తాడు. ఈయన ఇచ్చేవాడు కదమ్మా. ఆయన ఏ మొక్కులు తీర్చినట్టుగా నాకేమీ లేదు. అందువల్ల ఈ పర్వదినాల్లో తప్పితే ఈ కళ్యాణాలు ఈయన ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఎక్కువగా ముఖ్యంగా చేసిన వాళ్ళని చెప్పుకోవాలన్నా పర్లేదమ్మా, శాసారెడ్డి, సుధాకర్ రెడ్డి. సుధాకర్ రెడ్డి పదివేలు ఇరవై వేలు ఇకపోయినా ఇరవై లక్షలు దండే తీస్తుందమ్మా. నేను లక్ష రూపాయలు ఇవ్వచ్చు, కానీ ఇరవై లక్షలు దండుడు గొప్పడా, ఈ లక్ష రూపాయలు ఇచ్చిన నేను గొప్పవాడిని, ఇరవై లక్షలు ఇచ్చినడు గొప్పవాడు. సుధాకర్ రెడ్డి చేసే కార్యక్రమం ఏంటంటే నేనంతా పొగిడి మాలాంటి వాళ్ళంతా పొగిడి మాలాంటి వాళ్ళు ఆయన ఇకపోయినా మాలాంటి యానాది రెడ్డి నువ్వు లేకుండా మొట్టమొదటి నీ చెయ్యి ఇమ్మంటాడు. ఇక చెయ్యి అన్నప్పుడు మా భార్య అన్నది, దయ ఉంచి నువ్వు ఇస్తే ఆ దేవాలయం లేస్తుందో లేదో, నువ్వు మళ్ళా ఎంతో కనిపిస్తుందిగా నా మాట అనబాకన్నాడు. వచ్చేసినాం అని చెప్పేసినారు. వచ్చేసి చెక్కు రాయించినారు, ఇచ్చేసినారు. మొదట ఆయన అలగనాథ స్వామి దేవాలయం ఆయన ఆయన చేయించు ఎవరు చేసుకున్నారమ్మా? అలగనాథ స్వామి దేవాలయం. ఏంటంటే ఇది జీర్ణోద్ధరణ దేవాలయం అమ్మా. ఏంది జీర్ణోద్ధరణ దేవాలయం? ఈరోజు రెండు దిక్కల మంచి కలియుగ వైకుంఠ వాసులైన వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది.
ఇక్కడ అలగనాథ స్వామి దేవి కళ్యాణం జరుగుతుంది. ఈ రోజు అక్కడ చూడండి దయవుంచి అలంకరణ ఎలా ఉందో, ఈ రోజు ఇక్కడ చూడండి అలంకరణ ఎలా ఉందో. భగవంతుడు అలగనాథ స్వామిని నిరూపిస్తున్నాడమ్మా, నేను ఉన్నాను, ఆయనతో సమానమైన వాడిని నేను, అందమైన వాడిని నేను, వెంకటేశ్వర స్వామి అనువంశంలో ఉండేటువంటి వాడిని. కాబట్టి మీరు అందరూ కూడా గౌరవించి నన్ను కూడా ఒక వెంకటేశ్వర స్వామి సమానం చూడమనేటువంటి భావనతో ఇక్కడ ఆ కళ్యాణాలు మాత్రం మనకి బాగా జరుగుతున్నాయమ్మా. కళ్యాణాలు అందులో మీరు ముఖ్యం, అందులో మీరు ముఖ్యము. కాబట్టి రాని.
స్వామివారి కళ్యాణం అయిన తర్వాత వచ్చిన ప్రతి భక్తులకు కూడా ప్రసాదాన్ని అయితే పెట్టారు. ప్రతి ఒక్కరూ కూడా క్యూ లైన్లో వచ్చి స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని అక్కడే ఆరగించి అద్భుతంగా ఉంది స్వామివారి ప్రసాదం, అమృతంలాగా ఉంది అని స్వామివారి పేరు చెప్పుకొని సరదాగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఈరోజు కళ్యాణం చాలా అద్భుతంగా జరిగింది, రెండు కళ్ళు కూడా సరిపోలేదు స్వామివారి కళ్యాణం చూడటకైనా ఇవే ప్రస్తావనలో ఉందన్నమాట. నా వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ తప్పకుండా ఇవ్వండి. మన సూరీస్ వ్లాగ్ అడ్వెంచర్కి మీ సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను మన యూట్యూబ్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా చూపించాలని నా అభిలాష. మీరు కూడా నా వీడియో చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మటుకు ఆ వాతావరణం చాలా చాలా చల్లగా ఉంది అయితే మటుకు. ఓకే బాయ్, మళ్ళీ ఒక మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.